Hi friends, welcome to NSR Media Telugu channel. ఈరోజు నేను మీకోసం ఒక మంచి జాబ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఈ వీడియోకి చిన్న లైక్ అండ్ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకా జాబ్ డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC వివిధ పోస్టుల భర్తీకి కాంట్రాక్ట్ బేసిస్లో దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే వాళ్ళ వయసు 50 సంవత్సరాల మించి ఉండకూడదు. అలాగే అభ్యర్థులు ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఈ జాబ్కి అప్లై చేసుకునే అనుకునే వాళ్ళు ఈ నెల 18 లోపు GHMC official వెబ్సైట్కి వెళ్ళి మీ డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేసి అప్లై చేయాలి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీ ఎడ్యుకేషన్ మీద 80 మార్కులు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు 10 మార్కులు, అలాగే ఇంటర్వ్యూకి 10 మార్కులు కేటాయిస్తారు. మొత్తం 100 మార్కులకి ఉంటుంది. ఈ జాబ్కి ఎటువంటి రాత పరీక్ష లేదు. మొత్తం మీ ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, ఇంటర్వ్యూ మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి పోస్టుల భర్తీ 25,000 నుంచి 1,75,000 వరకు జీతాన్ని ఇస్తారు. మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ GHMC official వెబ్సైట్కి వెళ్ళి డీటెయిల్స్ చూడొచ్చు, లేదా నేను కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ ఇచ్చిన వెళ్ళి చూడొచ్చు. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్కు స్టే ట్యూన్డ్ అవ్వండి.